Welcome to B six News. Big breaking news. సిరిసిల్లలో అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు. జిల్లాలోని ఎల్లారెడ్డిపేట ఎమ్మార్వో కార్యాలయంలో సర్వేయర్గా విధులు నిర్వహిస్తున్న నాగరాజు పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు. జక్కాపురం మల్లేశం అనే రైతు భూమి కొలతల పంచనామా ధృవీకరణ పత్రం జారీ కోసం లక్ష రూపాయలు డిమాండ్. నాగరాజుకు గతంలో ఇరవై రెండు వేల రూపాయలు ఇచ్చిన మల్లేశం శనివారం చంద్రంపేట రైతు వేదిక వద్ద మరో పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న అనీషా అధికారులు. నాగరాజును ఎల్లారెడ్డిపేట ఎమ్మార్వో కార్యాలయానికి తరలింపు. విచారణ అనంతరం కరీంనగర్ ఏసీబీ కోర్టుకు తరలించనున్నట్లు తెలిపిన ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి. కాగా పదవి విరమణ రోజు కూడా డ్యూటీ చేసి అవినీతి అధికారిని పట్టుకున్న డీఎస్పీ రమణమూర్తి సేవలను ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఉన్న తన యొక్క ఆరు గుంటల భూమిని సర్వే చేయించుకున్నాడు. ఆ సమయంలో ఆ భూమి వెంకటాపురం, ఆయన వెంకటాపురం నివాసి, వెంకటాపురం గ్రామ శివార్లు ఉన్న భూమి అది. ఆ సర్వే సమయంలో ఇరవై వేల రూపాయలు ఇస్తే కానీ సర్వే చేయలేదు. ఆయన ఇరవై వేల రూపాయలు తీసుకున్నారు. రెండు నెలల నుంచి తిప్పుతున్నాడు. ఎనభై వేల రూపాయలు ఇంక ఇవ్వాలా, ఇస్తే అంటే మొత్తం లక్ష రూపాయలు, ఎనభై వేలు ఇస్తేనే ఆ పంచనామా కాపీ ఇస్తా అని చెప్పి తిప్పుతున్నాడు. తిప్పితే ఇక గత్యంతరం లేక ఏసీబీని ఆశ్రయించాడు. ఈరోజు అతను పదిహేను వేల రూపాయలు అడ్వాన్స్గా ఆ ఎనభై వేలలో పార్ట్ పేమెంట్ అంటే అడ్వాన్స్గా మిగిలినవి నేను తర్వాత ఇస్తాను, రిపోర్ట్ తయారు చేసి పెట్టమని చెప్పేసి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఏసీబీకి పట్టించడం జరిగింది. ఈ ఎవరైనా సరే ఏసీబీకి ఏదన్నా ఎటువంటి ఫిర్యాదులు ఉన్నా కూడా toll free number one zero six ఫోర్కి లేదా cell WhatsApp number nine double four zero double four six one zero సిక్స్కి లేదా ఏసీబీ తెలంగాణ పేరు మీద ట్విట్టర్ మరియు ఫేస్బుక్లలో కూడా ఫిర్యాదులు ఇవ్వవచ్చు. ఎటువంటి ఫిర్యాదులు ఇచ్చినా కూడా వాటి మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇప్పుడు పట్టుబడ్డ నాగరాజు మండల సర్వేయర్ ఎల్లారెడ్డిపేట గారిని విచారణిస్తున్నప్పుడు విచారణ తర్వాత ఆయనని కరీంనగర్ ప్రత్యేక ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపరచడం జరుగుతుంది.